హాయ్ ఫ్రెండ్స్, మేము ఇప్పుడే సూపర్ మార్కెట్కి వెళ్ళేసి సామాన్ తీసుకొచ్చినాం. ఇంట్లో సామాను ఏమేమి చెప్తానో,
దాగం కోలేవా?
ఏమేమి చెప్తానో చూడండి, ఏమేమి తీసుకున్నామో చెప్తాను.
నువ్వు ఊకోపాట.
ఫస్ట్ అయితే అగరబత్తులు. ఇప్పుడు ఎక్కడ శ్రావణ మాసం స్టార్ట్ అయింది కదా, దీపాలు ముట్టియాలి. అగరబత్తులు అండ్ జెమిని చాపత్త షాంపులు. ఇవన్నీ తెలుసు, మీరు కూడా తీసుకుంటారు, బట్ ఎవరైనా తెలియని వాళ్ళు ఉంటే తీసుకోరి అని. This is rose water, దీపపాయి. ఇప్పుడు మనకు చాలా అవసరం, మన పాత్రలు ఉంటాయి కదా, దేవుని పాత్రలు క్లీన్ చేయడానికి పొడి అయితే తీసుకున్నా. జీలకర్ర, ఆవాలు,
అవ్వా.
2 పసుపు ప్యాకెట్స్. కొంచెం దగ్గరికి సరిపెట్టి మా చిన్నోనికి హిల్ సోడా,
గిట్ల కింద చూసు, గిట్లా అటు.
డెటాల్ అండ్ ఇక మా చిట్టి తల్లి కోసం ఇవి రాగి ముగ్గు, ఇంటికాడ ముందు వాకిట్లా ముగ్గేయడానికి
ఇంకా చాలా కలర్స్ ఉంటాయా?
లేదు. షుగర్, శనగపప్పు, ఆయిల్, సర్ఫ్, ప్యాచ్ మా ఇద్దరికి, పెసరపప్పు, మ్యాగీ కాదు సేమియా, సేమియా సేమియా, గోధుమ పిండి. ఇప్పుడు ఫాస్టింగ్ కదా, సో శ్రావణ మాసం ఫాస్టింగ్ కాబట్టి చపాతీల కోసం. అలాగే మార్నింగ్ టిఫిన్ రవ్వ. ఇప్పుడు రెయిన్ స్టార్ట్ అయింది కదా, బట్టలు స్మెల్ రాకుండా ఉండడానికి కంఫర్ట్, పల్లీలు. లాస్ట్ అండ్ ఫైనల్ సాల్ట్. దీని బిల్ ఎక్కడ ఉంటుంది చూపిస్తా. ఆపి ఆపి అది ఏదో స్మెల్ వస్తుంది, కంఫర్ట్ కావచ్చు, కంఫర్ట్ లీక్ అయింది. బిల్ ఏదబ్బా?
లేవురా.
మ్యాగీ ఇది తమ్ముని దగ్గర ఉంది, నా తమ్ముడు ఇది తీసుకురా, మ్యాగీ తీసుకురా. గిట్రా.
చెప్పది చెప్పు.
మా చిట్టి తల్లి కోసం మ్యాగీ తీసుకున్నాం. బిల్ టోటల్ ఇంకా సగమే తీసుకున్నాం, ఇంకా తీసుకోలే. లేదు, అట్లా ఇయ్యకు, ఇట్లనే. ఇట్లా బిల్ అయితే 1223. ఓకే ఫ్రెండ్స్, వీడియో నచ్చితే లైక్ చేయండి, నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Bye. Like, share and comment. Bye. Love you all. Bye.
Mummy ఇక్కడ అదే ప్యాంట్స్ రొట్టెలు.
రేపు
పెట్టకు, అన్నమే పెట్టు. నాకు పెట్టకు అది, కానీ నాకు అన్నమే పెట్టు.
ఎందుకు రొట్టెలు వద్దా? ఎందుకు? వై?
నేను వచ్చిన తర్వాత తింటా రొట్టెలు. నేను వచ్చిన తర్వాత తింటా రొట్టెలు.
రెడీ. మా వాడు ఇక్కడ వంట చేస్తుండు చూడు.
ఇదే మ్యాగీ, సరేనా? చీ, అలా తినకు. దా, చేస్తాలే తర్వాత. లే, లే, లే. ఫస్ట్ అయితే స్టవ్ ఆన్ చేసుకుందాం. ఏం చేస్తున్నావు నువ్వు? ఏం చేస్తున్నావు?
హాయ్ ఫ్రెండ్స్, ఇవాళ మా మమ్మీ అయితే మ్యాగీ చేస్తున్న కోసం.
ఓకే, చేస్తా చేస్తా.
చూపెట్టు.
చిట్టి తల్లి ఎంతో ఇష్టంగా అడిగిందని మ్యాగీ అయితే ప్రిపేర్ చేస్తున్నాను. నా సబ్స్క్రైబ్లు అందరూ చూస్తున్నారు, బట్ లైక్స్ అయితే చేయడం లేదు. ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి ప్లీజ్. మ్యాగీ అయితే ఆల్మోస్ట్ అయిపోవడానికి దగ్గరకు వచ్చింది. కొంచెం వాటర్ ఎక్కువ అవ్వడం వల్ల కొంచెం టైం పడ్డది. టమాటా, మిర్చి, ఆనియన్స్ అవి మా చిట్టి తల్లికి నచ్చదు. సో అందుకే వాటర్ ఉడికిన తర్వాత మ్యాగీ వేయడం అంతే. సింపుల్గానే తింటుంది తను, ఇలాగే ఇష్టం తనకు.
చేయాలి కదా అని మనం మీకు.
చిట్టి తల్లి, మ్యాగీ రెడీ. ప్లేట్లు వేస్తా, వెయిట్. చిట్టి తల్లి, మ్యాగీ రెడీ. చల్ల అయిన తర్వాత తిందుదా. దా, ఇక్కడ కూర్చో, బల్ల మీద కూర్చో. తమ్ముడు వస్తాడు మళ్ళా. చల్ల అయిన తర్వాత తిను, సరేనా?
సరే.